స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar స్వామిని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే నోటిఫికేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే అందుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం వల్ల తోటి రైతులకి మనం పెట్టే ఇన్ఫర్మేషన్ అందుతుంది కాబట్టి లైక్ కూడా అలాగనే లైక్ కూడా అలాగనే చేయండి.
స్వాములందరికీ నమస్కారం. నేను మీ Shankar స్వామిని. మనం మొన్న రెండు రోజులు మూడు రోజులు నంద్యాల, ఆల్రెడీ నందికొట్కూరు, జనగాం, అలాగనే జమ్మలమడుగు, ప్రకాశం, నాగార్జున సాగర్ ఆ ఫీల్డ్ అన్ని తోటలన్నీ ఫీల్డ్ చూడటం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. ఆ తోటలన్నీ ఇప్పుడు వేసిన తోటలు దాదాపు డెబ్బై నుండి వంద రోజులు క్రాప్ అయ్యి ఆ క్రాప్ వచ్చి ఒక క్రాప్ సెట్ కావడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన మొత్తం వాటికి నల్లి అటాక్ అయింది. ఎక్కువ నల్లి అటాక్ అయ్యి ఆ చెట్లు మొత్తం మనం ఏదో కుంకుమ చల్లినట్టు మొత్తం పసుపు కలర్లో వచ్చేసరికి అంత నల్లి అటాక్ అయి పీల్చుకొని అంత ఘోరంగా బ్లాక్ ట్రిప్స్, రెడ్ ట్రిప్స్ అని ఘోరంగా వచ్చినాయి. అందుకని వాటికి వచ్చేసరికి ఇప్పుడు అప్పుడు మనం మందు స్ప్రే చేసింది ఒక లెక్క, ఇప్పుడు మందు స్ప్రే చేసేది ఒక లెక్క. ఎందుకంటే అప్పుడు మనం వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి మందు స్ప్రే చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు అట్లా చేయవద్దు. ఇప్పుడు నాలుగు రోజులకి మూడు రోజులు ఒకసారి మందు స్ప్రే చేస్తూనే ఉండాలి. ఎందుకంటే స్ప్రే చేయడం వల్ల నల్లిని మన అటు మనం కంట్రోల్ చేయగలం, లేకపోతే కంట్రోల్ చేయలేము. ఎందుకంటే అది కూడా మనం అప్పట్లో ఏ మందుకు స్ప్రే చేసినా ఎగురుకి అలా అలాగే మెతకదనానికి తీసుకున్నాం. ఏ షాప్ దగ్గర సార్ నాకు నల్లి ఉందని చెప్పేసి నల్లి అడిగినా కానీ వాళ్ళు వాళ్ళకి వచ్చేసి మనకి ఎగురుకి మెతకకే ఆల్రెడీ మందులు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఏ మందు స్ప్రే చేయాలంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఈ ఉంటుంది కదా, ఇగో నల్లి అటాక్ అవుతుంది. ఈ కొస చికట్లో నల్లి అటాక్ అయ్యి కొసడు మారిపోయి నేను బ్లాక్ వచ్చేసి బ్యాక్ ఆకు బ్యాకానికి వచ్చేసరికి రసం ఆగమవుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఇప్పుడు మందు అప్పుడు స్ప్రే చేయడం వేరు, ఇప్పుడు స్ప్రే చేయడం. అలాగే ముదిరి తోటలు ఉన్నసరికి ఇప్పుడు మందు మనం మందు కట్టలు చల్లే దాంట్లో రీజెంట్ గులకలు, రీజెంట్ గులక అంటే రీజెంట్ అల్ట్రా అది వేసుకున్న వల్ల భూమిలో బ్లాక్ ట్రిప్స్ ఉంటుంది, దానికి ఫార్టీ పర్సెంట్ మనం అరికట్టగలం. ఆ రీజెంట్ అల్ట్రా గులకలతో మనం మందు కట్టేసిన దాంట్లో తోట చల్లేటప్పుడు చల్లితే ఫార్టీ పర్సెంట్ మనం అరికట్టగలం. దానికి ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు మందు ఏ స్ప్రే చేసుకోవాలంటే మనం వచ్చేసరికి అప్పుడు తోటలన్నీ చాలా బాగుంటే చాలా బాగుండే. ఎందుకంటే ఇప్పటికే తోటలు వచ్చేసరికి భుజాలు హైట్ ఉన్నాయి అటు. ఇప్పటికే ఆ డిస్టెన్స్ చేసుకున్న డిస్టెన్స్ కూడా ఫార్టీ టూ నుండి ఫార్టీ ఫార్టీ డిస్టెన్స్ చేసుకున్నారు వాళ్ళు. వచ్చేసరికి ఆ డిస్టెన్స్లో ఒకే ఒక చెట్టుకు వచ్చేసి ఐదు నుండి ఆరు కిలోల కాయలు కాయడం ఇప్పుడే జరిగినది. ఆల్రెడీ మనం విజిట్ చేయడం జరిగింది. ఆ వీడియో వచ్చేసి త్రీ ఫోర్ డేస్లో అప్లోడ్ కూడా చేస్తా. అయితే వాళ్ళకి ఇప్పుడు కాప్ సెట్ అయింది, రెండో స్టెప్ కావాలి కదా. రెండో స్టెప్ అయితే మన ఇప్పుడు నల్లి అటాక్ అవుతుంది. అత్యధిక నల్లి బ్లాక్ ట్రిప్స్ పూతలో ఉన్న నల్లి అత్యధిక అటాక్ అవుతుంది. దానికి అరికట్టాలి. ఇప్పుడు దానికి అరికట్టాలంటే త్రీ డేస్లో ఫోర్ డేస్లో మందు అనేది మనం స్ప్రే చేస్తూనే ఉండాలి. అయితే మనం దిగుబడి అంతగా దిగుబడి వస్తుంది, రేట్ ఉండొద్దు అని అనుకున్నాం. కానీ దిగుబడి కూడా తగ్గింది. ఇప్పుడు దిగుబడి కూడా అంతగా రాకపోవచ్చు. ఎందుకంటే నల్లి అంత ఐజా ఐజా మనం జరిగినది ఐజా, గద్వాల్, జనగాం, అలాగే నందికొట్కూరు, నంద్యాల, ప్రకాశం ఆ డిస్టిక్ మొత్తం మిర్చి బెల్ట్ అది. ఆ బెల్టే మొత్తం వచ్చేసరికి నల్లి అటాక్, ఎర్ర నల్లి వచ్చేసి బ్లాక్ ట్రిప్కి వచ్చేసరికి అంతా బ్లాక్ ట్రిప్స్ అయిపోయినాయి. దానికి ఇప్పుడు మనం వచ్చేసి మందు స్ప్రే చేయాలి కాబట్టి ఆ మందుకి మనం ఇప్పుడు నేను ఏ మందు స్ప్రే చేయాలని చెప్తున్నా అంటే త్రీ ఫోర్ డేస్లో, అంటే ఇప్పుడు ఈ త్రీ డేస్లో ఈ మందు స్ప్రే చేసినాం, త్రీ డేస్లో ఆ మందు స్ప్రే చేయాలా, త్రీ డేస్లో ఆ మందు స్ప్రే చేయాలి. ఆ మందులు మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే, అలాగనే నేను వచ్చేసి ఘాటా కెమికల్ వాళ్ళది జానీ, జానీ ఘాటా కెమికల్ వాళ్ళది జానీ. ఈ జానీ నేను స్ప్రే చేస్తున్నా. జానీ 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 వల్ల రసం ఆకులో ఉండే నల్లి, అలాగనే బ్లాక్ ట్రిప్ బ్లాక్ ట్రిప్స్, పూతలో ఉన్న ట్రిప్స్, ముందు ముడత వెనక ముడత అన్ని పోతుంది. దీంతో fipronil eighteen eighteen percent eighty seven seventy W E C ఈసీలో ఉంటుంది ఘాటా కంపెనీ వాళ్ళు జానీ. అలాగే ఇందులో నేను కెమికల్గా కాంబినేషన్గా పెగాసస్ తీసుకోవడం జరిగింది. పెగాసస్ ఇది ఆదామా కంపెనీ వాళ్ళది పెగాసస్ నేను తీసుకున్నా. అంటే కంపెనీ వాళ్ళదే పెగాసస్ ఉంటుంది, వేరే కంపెనీ వాళ్ళు కూడా పెగాసస్ ఉంటుంది. నేను ఆదామా కంపెనీ వాళ్ళది పెగాసస్ తీసుకున్నా, జానీ పెగాసస్. ఇందులో నేను అకిరాన్ స్ప్రే చేస్తాను, ఎందుకంటే ఇంట్లో అకిరాన్ నాకు దొరకలే కాబట్టి ఆ అకిరాన్ నేను ఇప్పుడు స్ప్రే చేయట్లేదు, సాయంత్రం స్ప్రే చేస్తా. ఇది నేను ఇప్పుడు ఎందుకంటే టైమింగ్ కూడా అయిపోయినది కాబట్టి సాయంత్రం స్ప్రే చేస్తా. ఇందులో వచ్చేసి అదమా వాళ్ళ అదమా వాళ్ళది పెగాసస్, ఘాటా కంపెనీ వాళ్ళ జానీ జానీ రెండు స్ప్రే చేస్తాను. ఎందుకంటే బ్లాక్ ట్రిప్స్కి, రెడ్ ట్రిప్స్కి, అలాగనే ఆకు మాడే పూత ఆకు మాడుతుంది ఆకులకి, వాటికి కూడా బ్లాక్ ట్రిప్ నేను జానీని పెగాసస్ యూజ్ చేస్తున్నా. అందులో వచ్చేసరికి నేను అకిరాన్ అనేది మందు స్ప్రే చేస్తున్నా. అకిరాన్ వచ్చేసరికి దేనికి పని చేస్తుంది అంటే గ్రోతింగ్కి, అలాగనే సైడ్ బ్రాంచెస్కి, దోమకి, నల్లులకి, అలాగనే ముందు ముడత వెనక ముడతకి, సన్న పురుగుకి అనేది అకిరాన్ యూజ్ యూజ్ అవుతుంది. ఇప్పుడు అకిరాన్ ఎందుకు యూజ్ అంటే ముందు ముడత వెనక ముడత వెళ్తుంది, అలానే గ్రోతింగ్ ఉంచుతుంది. ఇప్పుడు గ్రోతింగ్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ మనం గ్రోతింగ్ ఆపేసుకున్నాం అనుకో, తోట అనేది గ్రోతింగ్ రాదు, ఎదగదు. ఎందుకంటే చలి మండింది కాబట్టి అంత ఆగమవుతుంది. కాబట్టి నేను జానీని పెగాసస్ తీసుకున్నాను. పెగాసస్ వల్ల ముందు ముడత వెనక ముడత కూడా వెళ్తూ ఉంటుంది, దోమ కూడా వెళ్తూ ఉంటుంది, దోమ కూడా కంట్రోల్ అవుతుంది. నేను ఈ మూడు స్ప్రే చేస్తున్నా. అలాగనే రెండో రోజు మళ్ళీ ఇది స్ప్రే చేసినప్పుడు మూడో రోజుకు నేను రోగార్ రోగార్ అండి, రోగార్ రోగారును ఓమేట్, రోగారును ఓమేట్ ఓమేట్ వచ్చేసి ధనుక వాళ్ళది ఓమేట్ అండి, ఓమేట్ ధనుక వాళ్ళది ఓమేట్. నేను మళ్ళీ ఇందులో వచ్చేసి రోగార్, నేను రోగార్ తీసుకున్నది కూడా టాటా వాళ్ళది రోగార్ తీసుకోవడం అంటే రోగార్లో వేరే కంపెనీ కూడా రోగార్ ఉన్నాయి, ఆ రోగార్ కూడా తీసుకోవచ్చు. నేను అప్పట్లో మన నానోలు స్ప్రే చేసేది పెగాసస్, రోగారు, పాస్ప పాస్పేటు అయ్యే మందు స్ప్రే చేసేది రోగారు. ఈ రోగారుని ఇది ఈ రోగారు యూజ్ చేయడం వల్ల బ్లాక్ ట్రిప్స్, ఎర్ర నల్లి, అలాగే పూతలో ఉన్న నల్లి, రసం పీల్చే పురుగు అన్నీ వెళ్తూ ఉంటాయి కాబట్టి రోగారును ఇది ఎప్పుడు త్రీ ఫోర్ డేస్కి యూజ్ చేయాలి ఇది రోగారును ఓమేట్. తర్వాత మళ్ళీ ఇంకో త్రీ ఫోర్ డేస్ అంటే మనం ఇప్పుడు దీనికి అరికట్టాలంటే కంటిన్యూగా అంటే త్రీ డేస్ ఫోర్ డేస్కి కంటిన్యూగా మందు స్ప్రే చేస్తూనే ఉండాలి. అయితేనే మనం బ్లాక్ ట్రిప్స్ని, ఎర్ర నల్లిని, రసం పీల్చే పురుగు మన అన్నింటికి మనం కంట్రోల్ చేయగలం. లేకపోతే మనకి నల్లి అనేది ఇప్పుడు మన చేతికి కంట్రోల్ కాదు కాబట్టి ఇప్పుడు అవి మనం స్ప్రే చేసుకుంటేనే త్రీ ఫోర్ డేస్లో స్ప్రే చేసుకుంటేనే నల్లి అనేది కంట్రోల్ అవుతుంది, మన చేతికి వస్తుంది, తోట కూడా మనకి మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి త్రీ ఫోర్ డేస్లో నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, అవుతుంది. తర్వాత నేను వచ్చేసరికి సీజ్మేట్, ఇండోఫీల్డ్ వాళ్ళది సీజ్మేట్, ఇది కూడా నల్లికే.
సీజ్మెంట్ ఇందులో వచ్చేసి నల్లికి ఎలక్టో, ఈ రెండు వచ్చి త్రీ ఫోర్ డేస్లో, అంటే నేను ఇప్పుడు తీసుకున్నది టెన్ డేస్, అంటే టెన్ డేస్ అంటే ఫిఫ్టీన్ డేస్కి తీసుకొచ్చిన. ఫిఫ్టీన్ డేస్కి అంటే నేను ఫస్ట్ ఏమో మనం జానీ పెగాసస్ అకిరాన్ కొడతాం. తర్వాత వచ్చేసరికి తర్వాత రోగార్ రోగారును ఓమైట్ కొడతాం. తర్వాత వచ్చేసరికి సీజ్మెంట్ ఎలక్టో కొడతాం. రోగార్లో అకిరాన్ కూడా కలుపుకోవచ్చు. రోగార్లో అకిరాను, ఓమేటు, సీజ్మెంట్ కొట్టవచ్చు. సీజ్ మళ్ళీ మళ్ళీ మీకు సార్ మాకు రోగార్ జానీ దొరకట్లేదు అన్న అంట అన్నారు అనుకో, ఎవరైనా మా రైతులు జానీ దొరకట్లేదు అన్నారు అనుకో, జానీ ఈ గాటా కంపెనీ వాళ్ళది జానీ అండి. జానీ దొరకకపోతే జానీ కెమికల్లో వేరే ఉంటాయి, వేరే మందులు ఉంటాయి. జానీ కెమికల్లో వేరే ఉంటాయి కాబట్టి జానీ అనే పేరు ఉండదు. కాకపోతే వేరే అంటే గాటా కంపెనీ వాళ్ళ ఇప్పుడు జానీలో గుజరాత్ వాళ్ళది కూడా వేరే chemical fipronil eighteen percent point eighty seven ఈసీలో కూడా అది కూడా ఉంటుంది. అందుకనే మీరు ఇదే జానీ దొరకట్లేదు సార్ అన్నప్పుడు వేరే కెమికల్లో కూడా తీసుకుంటుంది, తీసుకోవచ్చు. మీకు అకిరాన్ మందు దొరకపోయినా మన కాంటాక్ట్ కావచ్చు. అలాగనే జాని మందు కావచ్చు, ఏ మందు అని ఏని మీకు ఏ డౌట్ ఉన్నా మన నెంబర్ సెల్ మన డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. నేను ఏ సలహాలు అయినా మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.
ఇది వచ్చేసి మన లేత తోట. అయితే ఈ లో లేత తోటకి ఇప్పుడు నాకు నల్లి అటాక్ అంతగా లేదు. లేకపోయినా నేను ఇప్పుడు త్రీ do మూడు డోసుల విధంగా మందు స్ప్రే చేయడం కోసం తీసుకురావడం జరిగింది. ఆ మందులు వచ్చేసి ఇప్పుడు మీకు చెప్పాను, వీడియోలో కూడా అప్లోడ్ చేసి చేశాను కదా, చెప్పాను కదా. ఆ మందులు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడే మనం లేక ముందే మనం స్ప్రే చేసుకున్నాం అనుకో, నల్లి మన చేతికి వచ్చేసి మనకి అత్యధిక అటాక్ కాకుండా మన కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి మన ఎందుకంటే పూత టైమింగ్ ఇప్పుడు ఇంత సంవత్సరం ఇంత చేసి మనం పూత టైంలో నల్లి ఆపుకున్నాం, నల్లిని తీసుకొచ్చి తోట అంతా ఆగం చేసుకున్నాం అనుకో, ఇంత కష్టపడి ఆరు కాలం సేవించి మనకి దిగుబడి రాక అప్పుల పాలవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడే మన నల్లికి ఎటాక్ కాకముందే మనం చెప్పిన ఈ మూడు విధాలుగా మందు స్ప్రే చేసుకుంటే మీకు నల్లిని అరకట్టుకోవచ్చు. మందుల తర్వాత మళ్ళీ వచ్చేసి నల్లి అయిపోగానే మళ్ళీ వేరే మందు మనకి అర్జెంటుగా మళ్ళీ ఈ మూడు స్ప్రేలు మనకి చెప్పిన విధంగా అయిపోతే మళ్ళీ నాలుగు ఫిఫ్టీన్ డే ఫోర్ డేస్కి మళ్ళీ మైత్రి గ్రోమోర్ వాళ్ళది మైత్రి కీఫోన్ ఇది రెండు యూజ్ చేయాలి. కీఫోన్ వచ్చేసరికి మా దోమలకి వాటికి యూజ్ చేస్తుంది. అలాగే మైత్రి వచ్చేసి పై పై ముడత కింది ముడత ఎగురుకి అలాంటి గ్రోతింగ్ కూడా మంచి పని చేస్తుంది. కాప్ సెట్టింగ్ అవుతుంది కాబట్టి మైత్రి అప్పుడు తర్వాత మైత్రి యూజ్ చేసుకోవాలి. మీకు ఏ డౌట్ ఉన్నా మన కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అలాగనే మీకు దిగుబడి ఎంత వస్తుంది అనుకుని కూడా మీరు టోటల్ ఎలా ఉన్నదాన్ని కూడా మన కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి మనం ఎక్స్పోర్ట్ ఎలా ఉందో కూడా తెలియజేస్తాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.